Nagnath గారు, గడిచిన మూడు మూడు నెలల్ని మనం మనం దృష్టిలోకి తీసుకున్నట్లయితే గోచార ఫలరీత్యా కూడా మరి ముఖ్యంగా ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు శని, గురువు, అలాగే రాహుకేతువులు రాశి సంచారం చేశారు.
అవును. అవును.
మరి రాశి సంచారం చేసిన ఈ తరుణంలో ముఖ్యంగా తీసుకున్నట్లయితే kumbha RASI kumbha RASI వాళ్ళు మానసికంగా కావచ్చు, వాళ్ళు అలాగే వాళ్ళ కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, అలాగే ఇంకొకటి వాళ్ళ వాళ్ళు వైరాగ్యంలోకి వెళ్ళిపోతారు, మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి.
అవును.
అంతేకాకుండా వైరాగ్యం ఒకటే కాదు, వైరాగ్యంలో సన్యాసం పుచ్చుకున్నా పుచ్చుకోవచ్చు, అంటే జీవితం మీద అంత విరక్తిగా ఇదైపోతారు అని చెప్పేసి కొన్ని వీడియోల్లో కూడా చూడడం జరిగింది.
అవును.
నిజంగా అంటే ఇవి మా మేము చూడడమే కాదు, ఇప్పుడు ఆ రాశి వాళ్ళు కూడా ఎంతోమంది చూసే ఉంటారు. వాళ్ళు ఆందోళనకి గురవుతున్న వ్యాఖ్యలను కూడా అనుకోవచ్చు, మాటలే అని చెప్పుకోవచ్చు ఇవన్నీ కూడా. అంటే ఇవి ఎంతవరకు నిజమంటారు? ఒకవేళ నిజంగా ఇలాంటి పరిస్థితులు వస్తే కర్మ ఫలితాలని ఎవరూ తప్పించుకోలేరు అంటారు, కర్మఫలాల రీత్యా జరుగుతాయి అంటారు. నిజంగా ఇది కర్మఫలాల రీత్యా అనుకోవచ్చా? ఒకవేళ కర్మ ఫలితాల వల్లే జరిగి ఉంటే వాళ్లకు పరిష్కారం ఏంటి అంటారు?
తప్పకుండా. ముందుగా hit tv ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నిర్మల గారు,
సార్,
కర్మ కర్మ ఫలితం అన్నారు.
అవును సార్.
మీరు యాంత్రికంగా చేసేటువంటి కర్మ ఫలితం ఎప్పుడు కూడా దాని ఫలితము అనూహ్యంగా ఉంటుంది, అంటే అన్ప్రెడిక్టబుల్ ఉంటుంది.
ఓకే.
అవగాహనతోని చేసేది ఎప్పుడు కూడా మోర్ దాన్ ఎయిటీ పర్సెంట్ మన ఊహకి మన ఆలోచనకి దగ్గరగా ఉంటుంది, అంటే మన యాంటిసిపేషన్కి దగ్గరగా ఉంటుంది.
ఓకే.
మీరు మీరు టూ వీలర్ నడుపుతున్నారా ఫోర్ వీలర్ నడుపుతున్నారా అన్నది, మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేశారనుకోండి ఎలా ఉంటుంది? మీకు రిస్క్, రోడ్డు మీద ఉన్న వాళ్ళకి రిస్క్ ఇది.
ఎదుటి వాళ్ళకు రిస్క్. నిజం.
సో అది మరి అది కర్మనే కదా.
అవును.
మీరు సంపూర్ణ అవగాహనతోని మీరు డ్రైవింగ్ చేస్తున్నారు, మీరు సేఫ్టీ ఉంటుంది, మీ చుట్టుపక్కల వాళ్ళకి సేఫ్టీ ఉంటుంది.
అవును.
అన్లెస్ అని అంటే ఎవరో వచ్చి మిమ్మల్ని గుద్దితే మళ్ళీ ఆ కర్మ ఫలితం వాడి మీద కూడా అప్లై అవుతుంది అప్లై అవుతుంది.
ఉంటుంది. అవును.
సో ఎవరైనా కానీ వాళ్ళ వాళ్ళ ఆలోచనకు సంబంధించింది, వాళ్ళ బుద్ధికి సంబంధించింది, వాళ్ళ నిర్ణయాలకు సంబంధించింది పూర్తిగా వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది మేడం.
ఓకే.
సో యాంత్రికంగా అంటే ఏంటి అంటే మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అన్న దాని పట్ల మీకు అవగాహన లేకుండా చేసేటువంటి కర్మ.
ఓకే.
ఒకటి ఇగ్నోరెన్స్తో చేసేది, ఒకటి అవేర్నెస్తో చేసేది. సో ఇగ్నోరెన్స్ అవేర్నెస్ని మనము kumbha RASI వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ ప్రారబ్ధం ఏంటి, kumbha RASI అంటేనే వాళ్ళు ఈ జన్మలో ఈ జన్మలో వాళ్ళు సంచిత కర్మ ఫలితమే ఈ జన్మ రాశి వాళ్ళకి. అంటే అర్థం ఏంటి, పూర్వజన్మ నుంచి వాళ్ళు తీసుకొచ్చినటువంటి సంపద ఏంటి, ఒక సంచి ఏంటి?
కర్మ. కర్మ.
ప్రారబ్ధ కర్మ.
అది.
ఈ ప్రారబ్ధ కర్మ ఏంటి? వాళ్ళ వ్యక్తిగత జాతకం చూసుకుంటే, అంటే ప్రతి ఇండివిజువల్కి ఒక టైమ్ ఆఫ్ బర్త్ ఉంటుంది, లగ్నం ఉంటుంది, నక్షత్ర పాదం ఉంటుంది. అయితే ఈ ప్రారబ్ధము అంటే ఏంటి? పూర్వజన్మ సంచిత కర్మ ఫలితం యొక్క సంచి ఈ జన్మలో తీసుకొచ్చావు kumbha RASI రీత్యా.
మోసుకొని వచ్చేసారు.
ఈ ఈ బ్యాగ్ అంతా ఖాళీ అయ్యే వరకు ఈ భూమి మీద ఉంటావు, ఖాళీ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతావు, మళ్ళీ ఇంకో జన్మ ఉంటుంది.
మళ్ళీ
సో కాబట్టి ఈ ప్రారబ్ధ కర్మ, ప్రారబ్ధము సూచించేది రాశి, రాశి భావము. ఈ రాశి భావం లేకుండా, రాశి భావం అంటే ఏంటి మేడం? మీరు మీరు ఇష్టాయిష్టాలే రాశి భావం. మీ వ్యక్తిత్వం మీద దేని మీద డిటర్మైండ్ అయి ఉంటుంది? మీ ఇష్టాయిష్టాలు ఏంటో చెప్తే మీ వ్యక్తిత్వం తెలిసిపోతుంది మేడం నాకు, అవునా కదా?
తెలుసు
మీరు ఏంటి అన్నది మీ ఇష్టాయిష్టాలని బట్టి తెలిసిపోతుంది. మీరు మౌనంగా ఉంటే ఏమీ తెలియదు.
ఖచ్చితంగా. అవును
మరి మన భౌతిక ప్రపంచంలో మనం ఎక్స్ప్రెస్ చేస్తామా లేదా?
చేస్తాం ఖచ్చితంగా.
చదువు దగ్గర నుంచి ఉద్యోగం, వ్యాపారం, రకరకాల రంగాల్లో ఉంటాం మనం, క్రియాశీలకంగా, సృజనాత్మకంగా ఎన్నో రకాలుగా ఉంటాం.
అవును
అవన్నీ ఏంటి మేడం?
అవును
మన మనసుని మనము బయట ప్రపంచానికి ఒక వాక్యూమ్, అంటే ఈ వాక్యూమ్లో మనము మనని మని ఎక్స్ప్రెస్ చేస్తున్నాం, మనం మనం కమ్యూనికేట్ చేస్తున్నాం.
అవును చేస్తాం. అవును
ఆ కమ్యూనికేషనే కదా ఈ మనసు.
ఖచ్చితంగా.
ఈ kumbha RASI వాళ్ళకు ఉండేటువంటిది ఏంటంటే వీళ్ళకి అతి సున్నితమైనటువంటి మనస్తత్వం వీళ్ళది.
ఓకే.
వీళ్ళు చూడ్డానికి గంభీరంగా చాలా కఠినంగా కనపడతారు, చూసే చూపు, మాట్లాడే మాట సూటిగా స్పష్టంగా, వాళ్ళ బౌండరీస్ ఏంటి అన్నది వాళ్ళు తెలుసుకొని మాట్లాడతారు. ఇదే kumbha RASI వాళ్ళకి మీరు బౌండరీస్ లేకుండా మాట్లాడండి, మీకు ఇన్ని డబ్బులు కావాలి, ఎన్ని డబ్బులు కావాలి ఫిగర్ చెప్పాలి, ఎంత లోపల పే చేయాలి ఫిగర్ చెప్పాలి, ఆ డ్యూరేషన్ చెప్పాలి. సో వీళ్ళకి మీరు డ్యూరేషన్ చెప్పకుండా, వీళ్ళకి ఫిగర్ చెప్పకుండా మీరు ఏమన్నా మాట్లాడారనుకోండి, వీళ్ళంత కన్ఫ్యూజ్డ్ పీపుల్ ఉండరు, వీళ్ళంత షార్ట్ టెంపర్డ్ పీపుల్ ఉండరు. సో మీరు ఏదైనా వీళ్ళకి క్లారిటీ ఇవ్వాలి మేడం.
ఓకే.
వితౌట్ క్లారిటీ వీళ్ళు తట్టుకోలేరు, వీళ్ళు తట్టుకోలేరు.
క్లారిటీ ఒప్పుకోరు. అదే.
అర్థమైందండి? ఇది వీళ్ళకు ఉండేటువంటి అతి సున్నితమైన లక్షణము. వీళ్ళకున్న గొప్ప లక్షణం ఏంటి అంటే వీళ్ళకి ఒక డిఫాల్ట్ డిఫాల్ట్ వీళ్ళకి ఒక సైకాలజిస్ట్ లక్షణం ఉంటుంది madam.
Okay.
They are very good at reading your mind. మీతోనే ఉంటారు, మీతో మాట్లాడతారు, రిలేషన్స్ ఉంటాయి, ఫ్రెండ్షిప్ అన్నీ బాగుంటాయి. కానీ అట్ the same time మీరు వాళ్ళకి అవతల వాళ్ళతో ఎప్పుడైనా మనస్పర్ధలు వచ్చి, మీ ఇద్దరి మధ్యలో ఐడియాలజికల్ డిఫరెన్సెస్ వచ్చి, ఏదైనా కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల మీరు విడిపోవాల్సి వస్తే వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా ఒక ఒక స్పేస్ ఉంటుంది మేడం మీకోసం. మళ్ళీ ఎప్పుడు వస్తారు, మళ్ళీ ఎప్పుడు కలిసి ఉందాము అనేటువంటి ఒక భావము వీళ్ళలో ఎప్పుడు ఉంటుంది మేడం. అంటే వీళ్ళు ఎప్పుడు కూడా గతాన్ని ఈజీగా మర్చిపోయి వర్తమానంలో ఉండి భవిష్యత్తుకు కొత్త ప్రణాళికలు వేసేటువంటి రాశి వీళ్ళది కాదు.
కాదు.
సో కాబట్టి మీకు ఇప్పుడు ఏమర్థమవుతుంది? They give top priority to relations and they want the identity even from the relations.
Yes
If they are unable to get identity in the way they want, so they will be definitely feel depressed. వాళ్ళు ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తుల ద్వారా గుర్తింపు పొందాలి. ఇప్పుడు మీరు వేసుకునే డ్రెస్సు ఎంతో అంత మనం ఎదుటి వాళ్ళు చూడాలని వేసుకుంటాం మేడం, అవునా?
ఎస్ అవును.
కానీ ఆ ఒక్క భావంతో వేసుకోం, అదేనా?
కొంత కొంత మనకు అనిపిస్తుంది వేరే వాళ్ళు అప్రిషియేట్ చేయాలి, ఐడెంటిఫై చేయాలని.
అవును.
కానీ కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు ఐడెంటిఫై చేస్తేనే వాళ్ళ జీవితం అనుకుంటారు. ఇది వీళ్ళు తగ్గించుకోవాలి.
ఓకే.
వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ ప్రపంచంలో ఎవ్వరు లేరనుకోండి మేడం, వాళ్ళు ఐడెంటిటీ అన్నదానికి అర్థమేముంటుంది? మీరు ఒక్కళ్ళే ఉన్నారు కుంభరాశిలో పుట్టిన వాళ్ళు, ప్రపంచంలో ఎవరు, శూన్యం ఉంది ప్రపంచం.
అవును.
అప్పుడు ఏం చేస్తారు మీరు?
ఏం చేయాలి?
There is no identity, there is no discrimination, there is no enthusiasm.
హ్మ్.
ఎందుకు? Because you always wanted you always wanted people to identify you and appreciate you.
yes.
ఇది వీళ్ళకి పిచ్చిలాగా ఉంటుంది మేడం. ఇది ఇది నేను సూటిగా చెప్తున్నాను.
హ్మ్.
ఇది గినక వీళ్ళు ప్రారబ్ధ కర్మలో వీళ్ళు దీన్ని తగ్గించుకోకపోతే వీళ్ళని వాడి కరివేపాకులాగా మూలపడేస్తాడు జనాలు.
హ్మ్.
వీళ్ళు ఎంత అవతల వాళ్ళు వాడుకున్నా వాళ్ళు నన్ను నా మీద డిపెండ్ అయి ఉన్నారు, నా ఇంటెలిజెన్స్ మీద డిపెండ్ అయి ఉన్నారు, నా బుద్ధి మీద ఆధారపడి ఉన్నారు, ప్లస్ నన్ను అప్రిషియేట్ చేస్తున్నారు అనే ఆత్మవంచనలో ఉన్నంత కాలము వీళ్ళకు బలమైనటువంటి వ్యక్తిత్వం ఉండదు, బలమైనటువంటి అభిప్రాయం ఉండదు.
ఓకే.
వీళ్ళు సన్యాసులతో తిరిగారనుకోండి మేడం, సన్యాసుల్లాగా ఆలోచిస్తారు, వైరాగ్య ధోరణి. ఫిలిం యాక్టర్స్తో తిరుగుతున్నారు అనుకోండి, వీళ్ళు కూడా ఫిలిం యాక్టర్స్ లాగా ఆలోచిస్తారు. మళ్ళీ సొంత ఆలోచన ఏముంది, బలమైన అభిప్రాయం ఏముంది?
అది కూడా కరెక్ట్.
ఎన్విరాన్మెంట్ని బట్టి వీళ్ళ అభిప్రాయం ఉంది.
హ్మ్.
వ్యక్తిగతంగా ఏముంది అది వాళ్ళు వాళ్ళ ఆన్సర్ చెప్పుకోవాలి. దీనికి నాకు ఆన్సర్ తెలిసినా నేను చెప్పను.
చెప్పుకో. <laughs> మీరు చెప్ప
ఎందుకు కాదు మేడం, అంటే ఏంటి, మీరు ఎప్పుడు కూడా ఎన్విరాన్మెంట్కి అవకాశం ఇస్తున్నారు మిమ్మల్ని వాడుకొని మిమ్మల్ని బకరాలు చేయడానికి.
హ్మ్. అవును.
ఇది ఎందుకు చెప్తున్నా తెలుసా మేడం, రాహువు ఇప్పుడు ఎంటర్ అయ్యాడు వీళ్ళకి, ఈ ఈ పిచ్చి ఇంకా ఎక్కువైంది, అర్థమవుతుందా మీకు?
హ్మ్. ఇంకా ఎక్కువ అవుతది.
ఎక్కువ అవుతుంది.
Okay.
Unpredictable behaviour, unpredictable moods.
Okay.
ఈ unpredictable moods and behavioural pattern ఎక్కడ ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళకి?
హ్మ్.
ధనస్థానం, కుటుంబ వాక్స్థానమైనటువంటి మీనరాశి రెండింటి, అంటే ఈ కుటుంబ లాభస్థానాధిపతి అయినటువంటి గ్రహం ఎవరు?
ఓకే.
గురుగ్రహం మిథునంలో ఉన్నాడు.
ఓకే.
సో విపరీతమైనటువంటి మానసిక పరమైన మార్పులు వచ్చేటువంటి టైంలో వీళ్ళు ఉన్నారు మే నుంచి, అర్థమైందండి?
ఓకే.
సో వీళ్ళ మాట వల్ల, వీళ్ళ తీసుకున్నటువంటి హార్ష్ డెసిషన్స్ వల్ల, వీళ్ళ కొంత కాన్స్పరసీ, అంటే వీళ్ళు కొన్ని కొన్ని విషయాలు ఎక్స్ప్రెస్ చేయకపోవడం వల్ల అవతల వాళ్ళకు వచ్చేటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ ప్రొజెక్షన్ వల్ల కూడా కుటుంబ సభ్యులు విడిపోవడం, లేకపోతే విడాకుల దాకా వెళ్ళడము, కోర్టుకు వెళ్ళకపోవడం, ఇటువంటివన్నీ కూడా పాసిబిలిటీస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో గమనించాల్సింది ఏంటి మేడం, వీళ్ళు దే they ఫస్ట్ వీళ్ళు రూట్స్లో నుంచి బయటికి రావాలి.
ఖచ్చితంగా ఎదుటి వాడికి అవకాశం ఇవ్వరు.
ఏంటంటే మనని ఎవడో గుర్తిస్తే తప్ప మన జీవితానికి అర్థం లేదు, సార్థకత లేదు.
యెస్. హ్మ్. అది.
ఇప్పుడు నోబెల్ ప్రైజ్ ఇచ్చినా కానీ ఎంతమంది నోబెల్ ప్రైజ్ ఇచ్చారని చూశారు, దాని మీద ఎంత అవగాహన వచ్చింది, ఎంత ఎంతమంది ఐడెంటిఫై చేస్తారు. సాగర సంగమం సినిమాలో మీకు ఆమె స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఆమె దృష్టి, మనసు, భావము అని చెప్పేసి కమల్ హాసన్ ఆమెతో క్లాస్ బిక్తాడు చూసారండి.
హ్మ్. అవును.
బహుశా ఆ క్యారెక్టర్ కుంభరాశి వాళ్ళదే.
ఓహో,
ఏది అటు స్టేజ్ మీద డ్యాన్స్ చేసిన శైలజ గారిది. ఇది శైలజ గారికి సంబంధించింది కాబట్టి ఓన్లీ ఎగ్జాంపుల్ మాత్రమే తీసుకోండి, ఓన్లీ ఎగ్జాంపుల్.
ఎగ్జాంపుల్ అంతే.
ఎందుకంటే ఆమె డ్యాన్స్ చేస్తున్నప్పుడు కూడా ఆమె పూలు పూలు నగలు సర్దుకుంటూ ఉంటుంది మధ్యలో ఒకసారి.
అది నిజమే. అవును అవును
కమల్ హాసన్ ఆర్టికల్ రాస్తాడు దాని మీద, ఆ నెక్స్ట్ అక్కడి నుంచి స్టోరీ స్టార్ట్ అవుతుంది తెలుసు కదా. సో వీళ్ళు కూడా వీళ్ళ రూట్స్ మర్చిపోద్దు మేడం. ప్రారబ్ధము అంటే ఏదో మనకి ఇప్పుడు మనకి కుటుంబ స్థానంలో శని ఉంది, రేపు పొద్దున మనకి శని నీచ స్థానంలోకి వస్తాడు మేషలోకి, కర్కాటక రాశిలోకి గురువు వస్తే ఉచ్చ స్థానం అవుతుంది. ఏలినాటి శని లేదా అర్ధాష్టమ శని, పంచమ శని అనుకునే వాళ్ళందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, ప్రారబ్ధము అంటేనే మీరు సంచితం నుంచి వచ్చినటువంటి కర్మ గోచారమే మీ రాశి. రాశి ఏం చెప్తుంది?
ఓకే.
చంద్రుడు అధిపతి కాబట్టి మనోభావాలు చెప్తుంది. ఈ మనోభావాలు సూక్ష్మ దర్శనం మీరు చేసుకోకుండా మీ ప్రారబ్ధం ఎలా మారుతుంది?
అవును. ఎస్.
మీ ప్రారబ్ధం మారాలి అంటే మీరు అంతర్గతంగా మీరు ఏంటి, మీరు మీ బలం ఏంటి, మీ బలహీనత ఏంటి, మీ బలహీనత ఎలా రాంగ్గా ప్రొజెక్ట్ అవుతుంది, మీ బలాన్ని మీరు ఎందుకు సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు, ఈ రెండు విషయాల పట్ల ఏ రాశికైనా అవగాహన లేదంటే వాళ్ళ ప్రారబ్ధాన్ని వాళ్ళు జయించలేరు. ప్రారబ్ధాన్ని జయించాలి అంటే మాత్రం ఫస్ట్ ఈ అవగాహన చాలా ఇంపార్టెంట్. మన వీక్నెస్ ఏంటి ఇప్పుడు చెప్పాను, మీ బలమైన వ్యక్తిత్వాన్ని తెచ్చుకోండి.
అవును,
ఎదుటి వాళ్ళ దృష్టిలో మంచి వాళ్ళ ఉండడం కోసం మీరు మీ వ్యక్తిత్వాన్ని చంపుకోవద్దు, ఫస్ట్ పాయింట్.
ఖచ్చితంగా.
ఇది ప్రభావం కుటుంబ స్థానం మీద విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే శని ముప్పయో తారీఖు మార్చికి మారి మారిపోయాడు. శని మేషరాశి వాళ్ళకి ఎంత చెడు చేస్తాడో తెలియదు కానీ ఈ ఒక్క విషయంలో మాత్రం kumbha RASI వాళ్ళకి చేస్తాడు. ఈ ఒక్క విషయంలో ఈ వ్యక్తిత్వాన్ని కనుక వీళ్ళు మర్చిపోతే మర్చిపోతే రెండోది, ఈ kumbha RASI వాళ్ళకు పంచమంలోకి వచ్చాడు.
ఓకే, మర్చిపోకు.
ఐహిక సుఖ సంతోషాలు, భౌతికపరమైన సంతోషాలు అన్నిటికీ అధిపతి పంచమ భావం. ఈ పంచమ భావానికి అధిపతి ఎవరు? బుధుడు. మిథున రాశికి అధిపతి బుధుడు. సో మీమాంసలో ఉంటాడు. గురువు అక్కడ ఉన్నప్పటికీ కూడా నిర్ణయం తీసుకోలేడు. ముఖ్యంగా దేనికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోలేడు? లాభస్థానాధిపతి అయినటువంటి వాడు కుటుంబ స్థానాధిపతి అయిన గురువు అయ్యాడు కాబట్టి business, family, especially in terms of investments, family మీద మీరు చేసే డబ్బు ఖర్చు, ఇన్వెస్ట్మెంట్స్, బిజినెస్లో చేసేది, ఈ రెండిటికి సంబంధించిన విషయాల్లో మీరు ఆచితూచి పూర్తిగా లోతుపాట్లు తెలుసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం మంచిది. వీళ్ళు చాలా మటుకు కూడా వాళ్ళు అనుకున్నట్టు అవతల వాళ్ళు కూడా ఉన్నారు అనే కోణంలోనే వీళ్ళు వెళ్ళిపోతారు మేడం.
ఓకే,
వీళ్ళకి ఎవరో టోపీ పెట్టరు, వీళ్ళ బాగా నమ్మకస్తులు పక్కన ఉన్న వాళ్ళు టోపీ పెడతారు వీళ్ళకి.
టోపీ పెడతా.
సో కాబట్టి గమనించాల్సింది ఏంటంటే వీళ్ళు ఒకటికి రెండు సార్లు పర్యవేక్షణ. ఈ టోపీ పెట్టించుకోవడానికి కూడా ఇంకో కారణం ఏంటి చెప్పండి? వీళ్ళ రొటీన్ లైఫ్లోనే వీళ్ళు యాక్టివ్గా ఉంటారు మేడం. రోజు చేసే పనుల్లోనే యాక్టివ్గా ఉంటారు, కానీ మిగతా విషయాల్లో బద్ధకంగా ఇంట్రెస్ట్ లేనట్టు ఉంటారు వీళ్ళు.
అవును, అది
అది అవతల వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది. సో ఇప్పుడు ఈ kumbha RASI వాళ్ళకి సప్తమ భావంలోకి ఎవరు వచ్చారు? కేతు వచ్చాడు.
కేతు వచ్చు.
సో జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా డివోర్స్ తీసుకున్న వాళ్ళు, డివోర్స్ ఆల్రెడీ అయ్యి రెండు రెండు పెళ్ళిళ్ళు కూడా డైవోర్స్ అయిన వాళ్ళు, చాలామందిని చూసాం మేడం, రెండు పెళ్ళిళ్ళు డైవర్స్ అయిన వాళ్ళు, లేదా ఒక భా అంటే ఒకసారి జీవిత భాగస్వామికి దూరమైన వాళ్ళు, లేదా ప్రేమికులు రెండు మూడు బ్రేకప్స్ అన్నది ఈ రోజుల్లో సర్వసాధారణం అయిపోయింది.
అవును. అవును. అవును.
వీళ్ళందరికీ కూడా ఒంటరితనంతో పాటు కొంత డిప్రెషన్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే కొంత వీళ్ళు స్పిరిచువల్ యాక్టివిటీస్ అంటే యోగా కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, బుక్ రీడింగ్ కావచ్చు, ట్రావెలింగ్ కూడా కావచ్చు మేడం.
Okay.
Travelling, మీ దగ్గర ఉన్న డబ్బుని వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి మంచి పేరు సంపాదించుకోవడం కంటే అదే డబ్బు ఖర్చు పెట్టి మీరు ట్రావెలింగ్ చేయండి.
okay.
ఇది చాలా టాప్ మోస్ట్ అడ్వైజ్డ్ ఫర్ kumbha RASI people. ఈ డబ్బు ఇవ్వడం వల్ల వచ్చే మంచి పేరు ఎక్కువ రోజులు నిలబడదు.
ఓకే.
మీరు కష్టపడి సంపాదించే డబ్బు ఎవడికో ఇస్తే వాడు దాన్ని ఎంతవరకు సార్థకం చేసుకుంటున్నాడంటే వాడి సామర్థ్యాన్ని కూడా చూడాలి.
ఓకే.
సామర్థ్యం లేకపోవడం వేరు మేడం.
అవును.
మీరు ఆకలిస్తే అన్నం పెట్టడానికి డబ్బులు ఇవ్వడం వేరు. సామర్థ్యం లేదనుకోండి, మీకు ఎన్నిసార్లు డబ్బులు ఇచ్చినా ఏం చేస్తారు, మీరు పోగొట్టుకుంటారు.
అవును.
దాని బదులు kumbharasi వాళ్ళు ఇప్పుడు ట్రావెలింగ్ చేయడం లేదా ఇంకా కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ ఏమైనా చేసి జీవితం పట్ల కొంచెం అవగాహన పెంచుకునేటువంటి పనులలో సొంత సొంత తన తనకు తానుకు డబ్బు ఖర్చు పెట్టుకోవడంలో మనము విజ్డమ్ ఉందని చెప్పవచ్చు. అంటే జ్ఞానం ఉంటుంది అని చెప్తాం. And at the same time వీళ్ళకి రాహువు కూడా రాశిలో ఉన్నాడు. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. రాహువు ఎక్కువగా మనిషి ప్రవర్తనని, విచిత్రమైన ప్రవర్తన చూస్తుంటాం మనం ఒకసారి ఒక్కొక్కసారి ఒక్కొక్క మనిషిలో కొత్త కొత్త అలవాట్లు, అంటే ఆల్కహాల్ అడిక్షన్ కావచ్చు, ఇంకేదైనా అడిక్షన్ కావచ్చు, లేకపోతే పరస్త్రీ వ్యామోహం, పరపురుషుడి వ్యామోహం, ఇటువంటివి కూడా చెప్తారు.
అవును. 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 అవును.
ఎందుకంటే రాశిలో రాహువు, సప్తమ భావంలో కేతువు. సో కాబట్టి మీ సొంతంగా మీకు అటువంటి ఆలోచన ఉన్నా లేకపోయినా, ఇందాక కూడా చెప్పా కదండి, kumbharasi వాళ్ళ వ్యక్తిత్వం అంతా కూడా ఎన్విరాన్మెంట్ని బేస్ చేసి ఉంటుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళని ఎలా ప్రొవోక్ చేస్తారో, ఎలా ఎంటైజ్ చేస్తారో వీళ్ళు దాంట్లో ఐడెంటిఫై అయిపోయి, వీళ్ళు వీక్నెస్ ఏంటంటే వీళ్ళు సమస్యలో ఇరుక్కున్న తర్వాత బయటపడడం రాదు వీళ్ళకి.
ఓకే.
వీళ్ళకి లాజికల్గా, తార్కికంగా, స్మార్ట్గా చేసి అబద్ధం చెప్పి లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనిగా చెప్పేటువంటి సామర్థ్యం కూడా స్మార్ట్ వర్క్ వీళ్ళకి రాదు.
రాదు.
సో కాబట్టి వీటికి వీటన్నిటి వాటి సారాంశం ఏం తెలుస్తుంది, ప్రారబ్ధం కొంత ఫ్యామిలీ మ్యాటర్స్లో, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో, ఇన్ టర్మ్స్ ఆఫ్ పర్సనాలిటీ అంటే వాళ్ళ వ్యక్తిత్వానికి సంబంధించిన విషయాల్లో ప్రతికూలంగా ఉంది.
అవును. అవును.
దీన్ని కనుక వీళ్ళ దృష్టిలో పెట్టుకుంటే లగ్నం రాశిలో ఉన్నటువంటి రాహువు కానీ, సప్తమంలో ఉన్నటువంటి కేతువు కానీ, పంచమంలో ఉన్నటువంటి గురువు కానీ, కుటుంబ స్థానంలో ఉన్న శని కానీ ప్రారబ్ధాన్ని శాసిస్తే, మీరు గనక ఈ మూలాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఇదే ప్రారబ్ధాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవడంలో మీరు సిద్ధహస్తులు, సమర్థవంతులై మీరు మిమ్మల్ని మీరు మార్చుకుంటే మీ ఫ్యూచర్ కూడా ప్రారబ్ధానికి అనుగుణంగా మీరు కోరుకున్న దిశగా ఉంటుంది ఎయిటీ పర్సెంట్. అదర్వైజ్ మీకు వచ్చేటువంటి సమస్యలకు పరిష్కారం మీరే ఎత్తుక్కోవచ్చు. సో ఈ ప్రయత్నం కనుక వీళ్ళు చేస్తే మేడం, ప్రారబ్ధ కర్మ వీళ్ళ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు తెస్తుంది అనడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు.
Thank you sir. ఎందుకంటే kumbharasi వాళ్ళ ఆందోళనలకు, ఆలోచనలకు మంచి పరిష్కారం చూపించారు. అదేవిధంగా వాళ్ళు ప్రారబ్ధ కర్మను కూడా మనము తప్పించుకోలేము అంటూ ఉంటారు. వాస్తవంగా kumbha RASI వాళ్ళు ఎక్కువగా భావిస్తూ ఉంటారు. కానీ ఆ ప్రారబ్ధ దశను, కర్మను కూడా మీరు ఛేదించగలరు అని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మా hit TV ప్రేక్షకుల ద్వారా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.